ప్రీతమ ఎమ్మెల్సీ చిరంజీవి సార్ గారికి కూడా మా నిరుద్యోగుల అందరి తరఫున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కానీ ఈరోజు ఇష్యూ ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం మనకి కోర్టు జడ్జిమెంట్ అనేది ప్రభుత్వానికి ఇచ్చింది. ఎగ్జామ్ అనేది ప్రభుత్వానికి డెసిషన్ అనేది ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ ఇచ్చింది. జడ్జిమెంట్ అనేది క్లారిటీ లేకుండా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిపోయింది. సో రోస్టర్ అనేది సవరించాకే ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకు అంటే రోస్టర్లో తప్పు ఉందా లేదనేది క్లారిటీ ఇవ్వలేదు మాకు. ఎగ్జామ్ అనేది ఆదివారం జరుగుతుంది. సో కాబట్టి మేమందరం ఒకటే కోరుతున్నాం, రోస్టర్ సవరించాక ఎగ్జామ్ జరగాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ 5 సంవత్సరాలు, 6-5 సంవత్సరాలు విజయనగరం అంటే విద్యకు నిలయం. చాలా అనేక రకాల ఎగ్జామ్స్కి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు. సగటున ఒక స్టూడెంట్ యొక్క ఆవేదన తెలుసుకొని ఇక్కడ మాకు న్యాయం చేకూర్చాలని మాది న్యాయబద్ధమైన కోరిక. రోస్టర్ సవరించాక మాత్రమే ఎగ్జామ్ జరగాలి. ఇంకోటి, ఎమ్మెల్సీ శ్రీ మనకి వేపాడ చిరంజీవి గారికి మేము విద్యార్థుల నుంచి మేము ఒకటే కోరుతున్నాం. మీరు ఉపాధ్యాయుని వృత్తి నుంచి డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్, ఆ తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు. ఎమ్మెల్సీ అయ్యేటప్పుడు మీరు విజయనగరం వచ్చారు. ఇక్కడికి వచ్చి మా అందరికి కూడా హామీ ఇచ్చారు. గ్రూప్స్లో కానీ ఎక్కడైనా సరే నిరుద్యోగికి సమస్య వస్తే నేను వచ్చి స్వయంగా పరిష్కరిస్తాను, నేను మాట్లాడుతాను అని మీరు చెప్పారు కూడా. అదేవిధంగా లోకేష్ గారు కూడా ఈ యువగళంలో ఇక్కడ మన విజయనగరం వచ్చారు. ఎక్కడైనా సరే నిరుద్యోగులకి కానీ ఏదైనా సమస్య ఉంటే మేము పరిష్కరిస్తామని మన